ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాది ఇది?
ఇప్పుడు 3.5 3 వరకు ఇస్తాం సార్.
ఓకే ఓకే, 5 నెలల
3.5 అట్లా పాలు. దూడ కూడా ఉంది, దూడ కూడా వీడియోలో చూపిస్తాను సార్. ఇప్పుడు కన్ఫర్మ్ సూడి.
కన్ఫర్మ్ చూడియా.
మనం ఏంటంటే రైతు కూడా గేదెని తీసుకున్న తర్వాత 100% చెక్ చేసుకొని తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ ఇప్పుడు మన దగ్గర సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి?
సూడి గేదెలు 8 ఉన్నాయి సార్. ఇప్పుడు జాఫరాబాడి ఒక 2 ఉన్నాయి సార్.
ఓకే, మొత్తం కూడా 8 అయితే సూడి గేదెలు ప్రెగ్నెంట్ buffalo సేల్కున్నాయి.
8 సూడి గేదెలు ఉన్నాయి. అందులో ముర్రాలు వచ్చేసి 2 బూరి ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు ఎన్ని మంత్స్ వరకు ఉన్నాయి సార్ ప్రెగ్నెంట్?
మొత్తం 5 నెలల నుంచి 8 నెలల వరకు ఉన్నాయండి.
Okay, 5 to 8 months గాబన్.
అవునండి.
ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకున్న తర్వాత.
ప్రెగ్నెన్సీ కూడా టెస్ట్ చేసుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు, టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, రేట్ల విషయం వస్తే ఎంత నుంచి ఎంత ఉన్నాయి సార్?
రేట్లు నేను రైతులతో నేరుగా చెప్తాను సార్.
ఓకే, డైరెక్ట్ మాట్లాడతారా?
అవునా సార్.
ఓకే సార్, ఇదేనా ఫస్ట్ నెంబరు జాఫరాబాద్కి?
ఫస్ట్ నెంబర్ జాఫరాబాడి అండి, మంచి టాప్ క్వాలిటీ అండి.
ఇది ఇప్పుడు మనకి ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ఇది?
ఇది 8 నెలలు, 8, 8.5 దాకా, 8 మంత్స్ పైనేనండి.
ఓకే, 8 మంత్స్ పైనే ఉంటుంది, చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, 8 మంత్స్ అయితే పైన ఉంటుంది, సైజ్ బాగుంది, చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు డెలివరీ అయితే అందాదా ఎన్ని పాలు ఇస్తుంది సార్?
ఇది డెలివరీ అయితే 14 to 16 వరకు ఇస్తారు సార్.
ఓకే, 14 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది, చూసుకోవచ్చు. 8 మంత్స్ పైనే ఉంటుందని చెప్తున్నారు. మీరు అయితే చెక్ చేసుకోండి, ఇక్కడైతే ఇబ్బంది ఏం లేదు.
చెక్ చేసుకోవచ్చు అండి, రైతులు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు.
ఇక్కడ రైతులు అయితే చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం కల్లూరు దగ్గర ఉన్నామండి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. మీకు ఎవరికైనా సూడి గేదెలు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడైతే 8 సూడి గేదెలు ఉన్నాయి. జాఫరాబాది, murra, అట్లాగే నీలిరావి బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి, ప్రెగ్నెంట్ buffaloes.
నువ్వు దూరంగా పట్టుకో బాగా. ఇప్పుడు మంచి టాప్ క్వాలిటీ సార్. 14 to 16 వరకు milk కెపాసిటీ ఉంది.
ఓకే
మంచి జాఫరాబాడీలో మంచి క్వాలిటీ గేదె సార్ ఇది.
ఓకే, ఇప్పుడు వీటికి ఎలాంటి దానా ఇస్తున్నారు సార్ అందాదా?
వీటికి కూడా దానా పచ్చక, గోధుమ పొట్టు, మినపొట్టు పెడుతున్నాం.
ఒక కేజీ అట్లా ఇస్తున్నారా?
వరిగడ్డేసి తౌడేసి కేజీ, కేజీన్నర, 2 కేజీల వరకు వేస్తున్నాం సార్ పూటకి.
ఓకే ఓకే, పూటకు వచ్చేసి 2 కేజీల వరకు అయితే వేస్తున్నారు. మొత్తం అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత మీరు అయితే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
ప్రెగ్నెన్సీ చేసుకోవాలి సార్. చేసుకోకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా అనుమానం ఉంటుంది.
ఓకే ఓకే, ఫస్ట్ నెంబర్ది అయితే సో ఇదైతే ప్రెగ్నెంట్ buffalo. ఇంకా 7 ఉన్నాయి, మొత్తం 8 ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి. అవి కూడా చూపిస్తా, ఒకసారి అయితే పూర్తి వీడియో చూడండి. రేటు విషయం అయితే మీకు ఏది కావాలంటే ఆ నెంబర్కి చెప్తే వాళ్ళైతే ఫోన్ చేస్తే వివరాలు చెప్తానని చెప్తున్నారు.
జాఫ్రాలో నీలరావి అండి, గిర్ బ్రీడ్ అండి, టాప్ క్వాలిటీ.
ఓకే, ఇది ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది సార్ ఇప్పుడు?
ఇది వచ్చేసి 6 మంత్స్ అండి.
6 నెలల సూడితో ఉన్న గేదె ఇది. చెక్ చేసుకోండి, మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు.
చెక్ చేసుకోవచ్చు అండి, 100% చెక్ చేసుకునే తీసుకోవాలండి.
కంపల్సరీ అయితే ఇక్కడ ప్రెగ్నెంట్ చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
మంచి సైజు కానీ దాని క్వాలిటీ కానీ మంచి నెంబర్ 1 అండి.
ఓకే
milk కూడా 19 లీటర్స్ వరకు ఉంది సార్ దీని milk కెపాసిటీ.
ఓకే, డెలివరీ అయితే మనకి ఓకే, డెలివరీ అయితే కూడా మంచి హై మిల్కర్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
అవును సార్.
ఇలాంటి బ్రీడ్ అయితే మనకి ఇక్కడైతే ప్రజెంట్ అయితే సేల్కు ఉన్నాయండి. ప్రెగ్నెంట్తో ఉంది, 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆ buffalo ఇది. క్వాలిటీని బట్టి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు మీరు.
సార్ 6 నెలల సూడి.
6 నెలల చూడండి.
ఓకే ఓకే. మూడో నెంబర్ గేదె ఇది చూసుకోవచ్చు. హైట్ బాగుంది, హైట్ సైజు. ఇది ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ఇది?
ఇది 6 మంత్స్ ఉంటుంది సార్.
6 నెలల సూడితో. ఇది కూడా హైట్ బాగుంది, సైజు కూడా మంచిగా ఉంది, క్వాలిటీ ఉన్నాయి. ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
అవును, రెండో ఈత అండి.
ఇది రెండో ఈతలో ఉంది, సెకండ్ లాక్టేషన్లో ఉంది.
రెండో ఈత అండి.
సార్ డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
డెలివరీ అయితే 15 నుంచి 16, 17 వరకు ఇస్తుంది సార్.
ఓకే, 15 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది. 6 నెలల సూడితో ఉంది. ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు సార్ 100%.
క్వాలిటీ హైట్ సైజు బాగున్నాయండి. మంచి క్వాలిటీ గల గేదెలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది, ప్రెగ్నెంట్ బఫెలోస్. మీకు ఎవరికన్నా ప్రెగ్నెంట్ బఫెలోస్ కావాలన్నా ఇక్కడైతే మొత్తం 8 ఉన్నాయి కదా సార్?
8 ఉన్నాయి సార్.
మొత్తం 8 ఉన్నాయి.
8.
జాఫ్రా ఉన్నాయి, అట్లాగే murra ఉన్నాయి. డెలివరీ అయితే మనకి 15-16 లీటర్లు ఇస్తుంది సార్.
అవును సార్.
ఓకే, డెలివరీ అయితే 15-16 ఇస్తుంది. ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. హైట్ సైజ్ బాగుంది అండి, క్వాలిటీ బాగున్నాయి, చూసుకోండి. మంచి బఫెలోస్ కావాలంటే మాత్రం ప్రెగ్నెంట్ ఇక్కడైతే ఉన్నాయి. ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా 8 సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇది 4th number, ఇది murra బ్రీడ్కి సంబంధించింది సార్.
అవునండి, ప్యూర్ murra.
ఇది ఎన్ని నెలల సూడితో ఉంది అందాదా?
ఇది 7 నుంచి 8 నెలల వరకు ఉంటుంది సార్.
ఓకే, 7 నుంచి 8 నెలల సూడితో ఉన్న గేదె అని చెప్తున్నా.
అవునండి.
మీరు అంటే ప్రెగ్నెంట్ చేసుకోండి, కన్ఫర్మ్ అయిపోతుంది, అలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు సార్.
ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవచ్చు అండి.
ఇది కూడా డెలివరీ అయితే మనకి పాలు ఇచ్చిందా?
ఇది మొన్నటి వరకు పాలు ఇచ్చిందండి, అందుకే పొదుగు కూడా ఉంది.
ఓకే, ఇప్పుడు 6 నెలల సూడి ఏమైనా పాలు ఇస్తున్నాయా సార్, బంద్ చేసినాయా?
ఇప్పుడు మన దాంట్లో ఒకటి 5 నెలల సూడు ఉందండి ఇప్పుడు వచ్చిన దాంట్లో, అది మాత్రం పాలు ఇస్తుందండి 3, 3.5 దాకా పూటకి.
ఓకే, అది పాలిస్తుంది. ఓకే ఓకే, ఇప్పుడు ఇదైతే ఇవ్వట్లే, ఇదైతే ఇవ్వట్లే.
దానికి దూడ కూడా ఉంది. ఇదైతే ఇవ్వట్లేదు సార్.
ఇదైతే మనకైతే డెలివరీ అయితే ఎన్ని పాలు సార్ ఇది?
ఈ డెలివరీ అయితే 13 to 14 sir ఇది.
ఓకే, 13 నుంచి 14 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు.
అవునండి.
డెలివరీ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ మనకి ఎన్ని నెలల చూడు సార్?
ఇప్పుడు 7 నెలలు ఉంటుంది సార్ పక్కా.
7 నెలలు ఉంటుంది. ఓకే, 7 నుంచి 8 నెలల సూడితో ఉన్నా 7 నెలలు అయితే పక్కా ఉంటుంది.
పక్కా 7 నుంచి 8 వరకు. 7 నెలలు అయితే పక్కా సార్.
మీరు చూసుకోండి, కన్ఫర్మేషన్ అయిపోతుంది.
అవును సార్.
డాక్టర్స్ ఉంటారు సార్ ఇక్కడ, వాళ్ళు తెచ్చుకోవచ్చా?
వాళ్ళైనా తెచ్చుకోవచ్చు, మమ్మల్ని తెప్పిమని తెప్పిస్తాం.
ఓకే, ఇక్కడైతే మీకు డాక్టర్స్ కూడా ఉంటారంట. ఒకవేళ మీరు కావాలన్నా కూడా తెచ్చుకుని డైరెక్ట్ తీసుకుని ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత మీరు రేట్ మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చా?
రేటు విషయం డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు సార్.
రైతులు అయితే డైరెక్ట్ నేరుగా వచ్చి అయితే ఇక్కడ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మొత్తం కూడా 8 సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఖమ్మం జిల్లాలో ఉన్నాం. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు.
murra బూరి అండి.
ఎన్నో నెంబర్ సార్ ఇది?
ఇది వచ్చేసి 5వ నెంబర్ అండి.
5వ నెంబర్ గేదె ఇది. murraలో బూరి బ్రీడ్కి సంబంధించింది. చాలామంది ఇష్టపడతారండి బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె. ఫామ్లో ఒకటి అయితే ఉంటే బాగుంటుందని ఇష్టపడుతుంటారు. సార్ ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది 5 నెలల సూడండి. దూడ ఉంది.
దూడ కూడా ఉందా?
2 పూట్ల పాలు ఇస్తుందండి.
ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాది ఇది?
ఇప్పుడు 3.5, 3 వరకు ఇస్తుంది సార్.
ఓకే ఓకే, 5 నెలల 5 నెలల కన్ఫర్మ్ సూడియా?
3.5 అట్లా పాలు. దూడ కూడా ఉంది. దూడ కూడా వీడియోలో చూపిస్తాను సార్ ఇప్పుడు. కన్ఫర్మ్ సూడి, చెక్ చేసుకోవచ్చు అండి.
ఓకే, చెక్ చేసుకోవచ్చు. 5 నెలల కన్ఫర్మ్ సూడితో ఉంది. 3, 3.5 ఇస్తుందా పాలు?
అవునండి, 6 లీటర్లు ఇస్తుంది.
6 లీటర్లు ఇస్తుంది. రోజుకి వచ్చేసి 6 లీటర్ల పాలు ఇస్తుంది. క్వాలిటీ బాగుంది, చూసుకోండి. ఇప్పుడైతే దూడ కూడా ఉంది దీని కింద. 5 నెలల సూడితో ఉంది. ఇవి ఇలాంటి క్వాలిటీ గల సార్ ఇది మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
డెలివరీ అయితే 16 ఇస్తుంది సార్.
16 ఇస్తుంది. ఓకే ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు.
16 లీటర్లు ఇస్తుంది.
మంచి క్వాలిటీ ఉందండి, బూరీ బ్రీడ్కి సంబంధించింది. చాలామంది ఇష్టపడతారు. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ బాగుందండి. మంచి క్వాలిటీ గల బూరి బ్రీడ్ సంబంధించిన గేదె ఉంది. దీని కింద దూడ కూడా మేము చూపిస్తాను ఒకసారి అయితే దూడను కూడా చూసుకోవచ్చు మీరు. సరే, ఇది దూడ ఇదేగా?
ఇదే సార్ దూడ.
సో చూసుకోవచ్చు, దాని కింద దూడ అయితే ఇదే దూడ ఉంది. అట్లాగే గేదెకైతే మనకి 5 నెలల సూడితో ఉంది.
ఇది murra సార్.
ఓకే,
హైట్ కూడా 5.5 ఉంటుంది సార్.
ఇది ఎన్నో నెంబర్ సార్? ఇది 6వ నెంబర్ గేదె.
ఇది 6వ నెంబర్ సార్.
ఇది మొత్తం 8 ఉన్నాయని చెప్పారు కదా, ఇది 8లో 6వది.
అవును సార్, 6వది.
ఇది ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ప్రజెంట్?
ఇది 6 మంత్స్ అండి, 5 to 6 మంత్స్ ఉంటుంది.
6 నెలల సూడుతో, 6 నెలల సూడితో ఉంది. మనకి ఇప్పుడు పాలు ఏం బంద్ చేసిందా సార్?
పాలు బంద్ చేసింది సార్.
పాలు అయితే బంద్ చేసింది. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాదా?
డెలివరీ అయితే 16 పక్కా సార్.
16 లీటర్లు పక్కా అని చెప్తున్నారు.
అవును సార్.
చూసుకోవచ్చు, ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోండి మీరు ఇక్కడ. సార్ ప్రెగ్నెంట్ టెస్ట్ ఓకే, 5 నెలల నుంచి 6 నెలల సూడితో ఉన్న గేదె అని చెప్తున్నారు.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు సార్. 5 నుంచి 6 వరకు ఉంటుంది సార్. నేను ఇప్పుడు చెప్పే గేదెల్లో కూడా సూడు అనేది 100% నేను ఇంకా తక్కువే చెప్తున్నా.
ఓకే
రైతులు మాత్రం పక్కాగా చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఓకే, చెక్ చేసుకోవాలి.
మళ్ళీ ఎందుకంటే తీసుకున్న తర్వాత డిస్కషన్స్, మళ్ళీ కొన్ని ఇంతకుముందు గతంలో నేను కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనుభవించిన.
ఓకే
మనం ఏంటంటే రైతు కూడా గేదెను తీసుకున్న తర్వాత 100% చెక్ చేసుకొని తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఓకే, పక్కాగా అయితే ఇక్కడ
రొమ్ములు చెక్ చేసుకొని గేదెని చెక్ చేసుకొని తీసుకుంటే అసలు ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే రొమ్ములు చెక్ చేసుకోండి. అట్లాగే గేదెల ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకుని సూడి చెక్ చేసుకొని తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదని కూడా శ్రీనివాస్ గారు అయితే చెప్తున్నారు.
గేదెను కూడా చెక్ చేసుకోవాలి, గేదెని చెక్ చేసుకోవాలా, సూడి చెక్ చేసుకోవాలా.
ప్రజెంట్ అయితే మొత్తం 8 సూడి గేదెలు ఉన్నాయి. దాంట్లో ఇది 6వ నెంబర్ గేదె.
అవునండి.
డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు ఇస్తుంది సార్?
డెలివరీ అయితే 15 to 16 వరకు ఇస్తుంది సార్.
ఓకే, 15 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ. ప్రజెంట్ అయితే మనకి 5 నుంచి 6 నెలల మధ్యలో ఉంది.
అవును. హైట్ కూడా 5.5 దాకా ఉంటుంది సార్.
ఓకే, హైట్ కూడా ఓకే, హైట్ బాగుంది.
మంచి లెంత్ కూడా 6-7 ఫీట్స్ ఉంటుంది. మంచి హెవీ సైజ్ గేదె అండి, రెండో ఈత.
అవును, రెండో ఈత గేదె. ఇప్పుడైతే మనకి 5 నుంచి 6 నెలల మధ్య సూడుతూ ఉంది.
అవును, 5 నుంచి 6 నెలల మధ్యలో ఉంటుంది. అవునండి.
చూసుకోవచ్చు. ఇంకొక 2 గేదెలు ఉన్నాయండి. మొత్తం 8 గేదెలు అయితే సేల్కున్నాయి. ప్రజెంట్ అయితే మనం కల్లూరు దగ్గర ఉన్నాం, చిన్నకోరుకోండి, ఖమ్మం జిల్లా, తెలంగాణ కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా ప్రెగ్నెంట్ buffalo చాలా మంది అడుగుతున్నారు, కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
7వ నెంబర్ అండి, ప్యూర్ haryana murra అండి.
ఓకే ఓకే, 7 నెంబర్ గేదె ఇది, haryana బ్రీడ్ సంబంధించిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు.
అవునండి.
సార్ ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది 7 నెలల చూడండి.
7 నెలల సూడితో ఉంది. ప్రజెంట్ అయితే మీరు చెకప్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
చెకప్ చేసుకోవచ్చండి.
డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి మీరు. సార్ డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
మంచి టాప్ క్వాలిటీ గేదండి. డెలివరీ అయితే 16 అండి.
16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo. ప్రజెంట్ అయితే మనకి ఎన్ని నెలల సూడు సార్ కన్ఫర్మేషన్?
7 నెలలు అండి.
7 నెలలు. పాలైతే ఇప్పుడు ఏమి ఇవ్వట్లే, బంద్ చేసింది.
పాలైతే బంద్ చేస్తుంది.
పాలైతే బంద్ చేసింది. ప్రజెంట్ అయితే 7 నెలల సూడితో ఉన్న గేదె ఇది.
అవునండి.
ఆ డెలివరీ అయితే మనకి 16 లీటర్ల పాలు అయితే ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది.
16 లీటర్లు అండి. ఇది మా పిండిందేనండి 16.
క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఓకే, 16 లీటర్ల పాలు అయితే పిండిందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందంటే రేట్ విషయం అయితే డైరెక్ట్ మీరు మాట్లాడుకోవచ్చు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా 8 ఉన్నాయి. దాంట్లో ఏడో నెంబర్ కదా సార్ ఇది?
7వ నెంబర్ సార్ ఇది.
7వ నెంబర్ ఇది. అన్నీ కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి. 8 అయితే. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే, గాబన్ గేదెలు కావాలంటే మాత్రం నేరుగా రావచ్చు. 4 రూములు చెక్ చేసుకోండి. అట్లాగే ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు dairyfarm వాళ్ళు అయితే. చూసుకోవచ్చు. ఇంకొక గేదె వస్తుంది సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది murra బూరి అండి.
ఓకే
ఇది 10 to 13 litres వరకు, 10 నుంచి 13 వరకు సార్.
ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాజ డెలివరీ అయితే? 10 లీటర్ల నుంచి 13 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది. చూసుకోవచ్చు. murraలో బూరియా సార్ ఇది?
murra బూరి అండి.
ఓకే, చూసుకోవచ్చు. మనకి ఎన్ని నెలల సూడుతో ఉంది సార్ ఇది ప్రజెంట్?
ఇది 8 నెలలు ఉంటుంది సార్.
8 నెలల సూడుతో ఉంది. murraలో బూరి బ్రీడ్కి సంబంధించింది 8 నెలల సూడుతో ఉంది. మీరైతే ప్రెగ్నెంట్ చేసుకుని తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే ఇక్కడ చెప్తున్నారు dairyfarm వాళ్ళు. మొత్తం కూడా 8 సూడి గేదెలు ఉన్నాయి.
8 అండి.
8ఇట్లో మొత్తం కూడా మనకైతే ఏ బ్రీడ్కి సంబంధించిన ఒకసారి చెప్పండి సార్. 8ఇట్లో.
ఇప్పుడు మా దగ్గర వచ్చేసి 8లో వచ్చేసి జాఫరాబాడీ 2 ఉన్నాయండి, బూరి 2 ఉన్నాయి, మిగతాయి murra ఉన్నాయండి.
ఓకే ఓకే.
murra బూరి.
ఇదైతే పాలు అయితే ఏమి ఎట్లా బంద్ చేసింది?
పాలైతే ఏమి ఇవ్వట్లేదండి.
8 నెలల సూడు, 8 నెలల సూడుతో ఉంది.
7 నుంచి 8 నెలలు, 8 నెలలు అండి. చెకప్ చేసుకోవచ్చు.
చెకప్ చేసుకున్న తర్వాత మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు సార్. రేట్ల విషయం వస్తే ఎట్లా?
రేట్ల విషయం నేను డైరెక్ట్ రైతులకే చెప్తా అండి. ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ చేయటం బెస్ట్ అండి.
ఓకే ఓకే.
అదండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే బెటరు.
అవును అవునవును, ఒక్కో రేటు ఉంటుందండి సార్.
dairyfarm ఉన్న వాళ్ళు రేట్లు అయితే ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ కాబట్టి మీరు చెప్పేస్తారు. ఓకే, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి sir.
9705785818, 9440409447.
Address sir?
Medu Srinivasarao అండి నా పేరు. ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం, తెలంగాణ అండి.
Okay sir, thank you.
Okay అండి.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా 8 సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకైతే 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలల సూడితో ఉన్న గేదెలు అయితే మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికన్నా సూడి గేదెలు కావాలంటే మాత్రం వీడియో పైన నెంబర్లు ఉన్నాయి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి ఏంటని చూసుకున్న తర్వాతనే ప్రెగ్నెంట్ చేసుకోండి. 4 రూములు కూడా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.